లక్ష్మీదేవిజననం. లక్ష్మీదేవిజననం తరువాత వచ్చింది అందమైన లక్ష్మీదేవి. ఆమె చాలా అందంగా కనిపించింది. దేవతలు మరియు అసురులు మదనం ఆపి ఆమెను చూశారు. ఆమె దృష్టిని ఆకర్షించాలనే ఆతృతతో దేవతలు ఆమె కూర్చోవడానికి కుర్చీ కోసం పోటీ పడ్డారు. అప్సరసలు, నృత్య కన్యలు దేవత కోసం నృత్యం చేసి చివరికి ఆమెకు ఒక పూలమాల అందజేశారు. ఆ రోజుల్లో వివాహ వయస్సు వచ్చిన స్త్రీ తన భర్తను తానే ఎంచుకోవడం ఆచారం. దీనిని స్వయంవరం అని పిలిచేవారు. దేవతలు, అసురులు మరియు దేవతలందరూ, విష్ణువు కూడా మానవ రూపంలో వచ్చాడు. దేవత ఎంపిక కోసం ఎదురు చూస్తున్నారు. ప్రతి దేవుడు అదృష్టవంతుడు ఎవరు అని ఆలోచిస్తున్నాడు. లక్ష్మీదేవి అక్కడ సమావేశమైన దేవతలు, అసురులు మరియు దేవతలందరినీ చూసి ఆమె కృష్ణదేవుడు విష్ణువును అతని అందమైన మెరిసే కళ్ళు మరియు కొంటె చిరునవ్వుతో అధ్యయనం చేసింది. విష్ణువును వివాహం చేసుకోవడానికి లక్ష్మీదేవి ఎంచుకుంటుంది. ఆమె ఒకసారి నవ్వి విష్ణువుకు పూలమాల వేసి అందరికంటే ఎక్కువగా ఆయనను ఎంచుకుంది. లక్ష్మీదేవి విష్ణువును వివాహం చేసుకోవడం చూసి దేవతలు హర్షధ్యానాలు చేశారు. ఆమె సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవత మరియు ఆయన సంరక్షణ దేవుడు. ఆమె స్వర్ణోత్తర దేవత అని, విష్ణు భార్యగా అతని శక్తి మరియు బలం లక్ష్మిగా అవతరించిన దేవత అని వారందరూ గ్రహించారు. ఆ విధంగా మహావైభవంగా ప్రదర్శనతో లక్ష్మీదేవి సముద్ర మదనం సమయంలో విష్ణువును వివాహం చేసుకుంది. శ్రీనాథ అదృష్ట ప్రియుడుగా పిలువబడే విష్ణువు లక్ష్మీ చిహ్నమైన శ్రీవాస్తవాన్ని తన ఛాతిపై ఉంచుకున్నాడు. విష్ణువు దుష్ట శక్తులతో పోరాడి ప్రపంచ సంరక్షకుడిగా తన విధులను నిర్వహించినప్పుడల్లా లక్ష్మి తన ప్రేమ మరియు ఆప్యాయతలతో అతనిపై కురిపించి అంకిత భావంతో ఉన్న భార్యగా అతనిని చూసుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.